य सोमाय मंगलाय गुरुशुक्र चुशुक्रशनीभ्य राहवे केतवे नम ओम नमस्ते अस्त भगवान विश्वेश्वराय महादेवाय त्रियंबकाय त्रिपात काकाय तिकाय कालाग्निरुद्राय नीलकंठा मृत्युंजयाय सर्वेराय सदाशिवाय श्रीमन महादेवाय नम मन की शनीश्वरुणिनाड शनि అష్టమ శని ఇలా రకరకాల శనులు జరుగుతూ ఉంటాయి ఆ సమయంలో మనకి శనిశ్వరుడు అసలు మేలు చేస్తాడా హాని చేస్తాడా అనేటటువంటి విషయం మీద ఎప్పుడు కూడా ఇంతవరకు క్లారిటీ లేదు జనానికి ఒకళ్ళు మంచి చేస్తారంటే ఒకళ్ళు చెడు చేస్తారు సింపుల్గా ఏం చెప్తారంటే బా నువ్వు పూర్వజన్మలో చేసినటువంటి పాపాల వల్లే కదా నీకు ఈ కర్మలన్నీ వచ్చినాయి అయితే నీకు దుఃఖం వచ్చింది కాలు యాక్సిడెంట్ అయింది కాలు తీసేస్తారు దేనివల్ల మరి పూర్వజన్మ కర్మే కదా పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత పూర్వజన్మంలో చేసినటువంటి పాపాల వల్లే రోగ రూపాల్లో అయ్యి పిప్పని నెప్పొస్తేనే మనం తట్టుకోలేము అలాంటి క్యాన్సర్ అపెండిసైటిస్ ఆపరేషన్ గర్భసంచి తీసేడాలు అండ్ పురుషాంగాలు కోసేడాలు అన్ని కూడా మీకు వ్యాధులు వస్తూ ఉంటాయి మరి దీని అంతటికీ ఏమిటి పూర్వజన్మ కర్మ కర్మను మార్చుకోకపోతే కర్మకారకుడైనటువంటి శనీశ్వరుడు ఊరుకోడు ఈ మహాపండితులంతా కలిసి కిలోంపావు నల్ నవ్వు నువ్వులను నల్ల నువ్వుల్ని దానం చేసేయండి నల్లని వస్త్రాన్ని దానం చేసేయండి శనీశ్వరుని ముట్టుకోవద్దు ప్రదక్షిణాలు చేసేటప్పుడు నవగ్రహాలు ముట్టుకోవద్దు ఆ తర్వాత కాళ్ళు గడిగేసుకోండి మా మొత్తం నల్ల వస్త్రాలు శనివారం నాటి ధరించొద్దు ఆ అభిషేకం చేసిన రోజునటువంటి ఆ శని ఆ నల్లని వస్త్రాలను అక్కడే వదిలేసి ఆ స్నానం చేసేసి ఎవరో చచ్చిపోయిన ఆ తలంటి స్నానం చేసేసి ఆ బట్టలు అక్కడే వదిలేస్తాం చూసారా మైలు మైలు లాగా అక్కడే వదిలేసి వచ్చేసి వెనక్కి వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటారు మహానుభావులు మహాపండితులు ఆ మహాపండితులు చెప్పినట్టుగానే మహా ఉంటారు అనమాట ఆ శంకరాచారులు వారి దగ్గర చుట్టూ ఉన్నటువంటి తోటకాచారులు వారు పద్మపాదు లాగా అనుంపు శిష్యులు అంటాం వాళ్ళని అలా ఈ జనం కూడా వింటూ ఉంటారు వీళ్ళందరినీ శ్రేణిస్తాడు తోలు తీసేస్తాడు అనమాట అందులో డౌట్ లేదు అందువల్ల ఈ కర్మ త మీరు బుద్ధి మార్చుకోండి ఓం సర్వ చైతన్య బుద్ధిని మార్చుకోండి ఆది విద్యలకి సర్వ విద్యలకి సర్వ చైతన్య స్వరూపుడి అయినటువంటి ఆ జగన్మాత మా బుద్ధుని సరైనటువంటి మార్గం వేపు ప్రేరేపించుకా అని చెప్పడం మానేసి మీరు ఈ ఈ సేనేశ్వరుడికి నువ్వుల నువ్వులతో అభిషేకం చేసేయండి నువ్వులను తర్వాత పంతులు గారికి ఐదు వందల రూపాయలు దక్షిణ ఇచ్చేసేసి దానం చేసేయండి అని అంటే మీకు శని దోషాలు పోవాలంటే ఒక్కొక్కడు కూడా ఒక్కొక్క రాజకీయ నాయకుడు ఒక్కొక్క రౌడీ వీళ్ళంతా కూడా అక్రమార్కులు వీళ్ళందరూ కూడా అక్రమార్కులు అయినటువంటి ఆఫీసర్లు అందరూ కూడా లారీ నువ్వులు నిచ్చి దానం చేసే కెపాసిటీ ఉంది అలా పోవాలి ఎట్టి పరిస్థితుల్లో పోవు ఇలాంటి అశాస్త్రమైనటువంటి అనైదికమైనటువంటి ఆ సహేతుకంగా లేనటువంటి చెప్పారు కాబట్టి సగం మంది యూట్యూబ్ లో ఇప్పుడు చెప్పేటటువంటి పంతులందరికీ కూడా సగం మంది పిల్లలు వదిలేసి వెళ్ళిపోయారు సగం మందికి పిల్లలకి ఆరోగ్యాలు సరిగ్గా లేవు వాళ్ళ పాపం ఈతి బాధలతో ఉన్నారు యూట్యూబ్ లో చెప్తుంది కాబట్టి పిల్ల వెంటనే మెయింటెనెన్స్ కేసేస్తుంది అని చెప్పేసి ఒక ఒక పంతులు గారు పారిపోయాడు బాబా ఇంక నేను యూట్యూబ్ లో కనబడిన ఆయన మా కేసు కేసేస్తుంది ఆల్రెడీ నేను ఎనిమిది లక్షలు ఇచ్చాను ఇప్పుడు మళ్ళీ నా యూట్యూబ్ లో కోట్లు కోట్లు వచ్చేస్తాయి అనుకుంటున్నారు అందుకని నేను కనబడిన సార్ అంతకు ముందు ఏమనేవాడు సార్ నాకు ఆ ఛానల్ లో అడగండి సార్ ఛాన్స్ ఈ ఛానల్లో అడగండి సార్ అనేవాడు ఇంకో మహాన్ బాబు ఉన్నాడు మా గారు అనమాట ఆయన ఇప్పుడు నేను చాలా బాలకుమారు అండి నా వయసు నలభై మూడు సంవత్సరాలు వచ్చింది నాకు వివాహం అవ్వడం లేదు మా నాన్న తిడతాడండి మా నాన్న ఇంటికి ఉండవేయా పంతులు అండి అవే మా ఇంటికి తొందరగా వెళ్ళకపోతుంది మా నాన్న తిడతాడండి అంటాడు వీళ్ళంతా కూడా మరి శనీశ్వరుడికి అభిషేకాలు ఇవి అన్ని చేస్తున్నారు కదా మరి ఇలా ఎందుకు పాపం వీళ్ళంతా వీళ్ళు మామూలు మనుషులే కదా ఇలా ఎన్నో లక్షల మందికి ఎందుకు ఇదంతా కేవలము శనీశ్వరుడిని సరిగ్గా క్యాచ్ చేయలేకపోతున్నారు శనీశ్వరుడికి అసలైన రెమెడీస్ ఏమిటి తలపత్ర గ్రంథ రహస్యాల్లో చెప్పబడుతున్నాయి వేదాల్లో చెప్పబడున్నాయి అవి బుద్ధి అవి మానడం మానేసి విజ్ఞులైనటువంటి వాళ్ళని ఆశ్రయించాలి అలా కాకుండా ఉన్నట్లయితే శనీశ్వరుడు ఏం చేస్తాడంటే అర్ధాస్తమ శనిలో దంచే కూతురా అంటూ దంచుతాడు అష్టమ అష్టమ ఆ శని కొట్టేటప్పుడు అబ్బని తీయని దెబ్బ అని చెప్పి పడ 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 కొడుతుంటే ఇంకా మనం అలా ఫీల్ అయిపోతా ఉంటాం బాగుంది కదా ఇక ఏలినాటి శనిలో ఒకడి కాలు తీసేస్తాడు ఒకడి మెడ తీసేస్తాడు ఒకడి కారాగారంలో పడేస్తాడు జైల్లో మొత్తం కుమ్మేస్తాడు అనమాట బాలయ్య బాలయ్య బాబు తొడకొట్టిగా ఉంటుంది అనమాట కాబట్టి ఈ రకంగా శనిశ్వరుణ్ణి ఎలా ఆరాధించాలి అనేటటువంటిది సశాస్త్రీయంగా సహేతకంగా సమైతకంగా మీరు తెలుసుకోవాలి ఈ శనీశ్వరుడు పన్నెండు రాశుల మీద ఏ రకంగా ప్రభావం చూపిస్తాడు ఈ అర్ధాశ్రమ అష్టమ శ్రణిలో ఏళనాటి శ్రెణిలో కాకుండా మిగతా అప్పుడు కూడా అనేటటువంటిది చదువుకున్న వాడి దగ్గరికి వెళ్తే చెప్తారయ్యా మ్యాథ్స్ వచ్చిన వాడి దగ్గరికి కి వెళ్తే నీకు మ్యాథ్స్ మ్యాథ్స్ చెప్తాడు సోషల్ వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు మ్యాథ్స్ అడిగితే ఎట్టా చెప్తాడు కాబట్టి గురు సాంప్రదాయం ఉండాలి గురు పరంపర ఉండాలి గురు పరంపర లేని వాళ్ళందరికీ శనీశ్వరుడు గురించి చెప్పడమే శనీశ్వరు మీద పెద్ద విలన్ లాగా తయారు చేస్తారు అంతా బోకుగాళ్ళు మొత్తం పూర్వజన్మలో బోకు పనులన్నీ చేసొచ్చి కర్మలు ఎంత మూట కట్టుకొని వచ్చి తల్లికి తిండి పెట్టలేవు తండ్రులకు తిండి పెట్టలేవు చెప్పేటటువంటి పంతులను యూట్యూబ్ లో మీ తల్లికి తిండి పెట్టండిరా మీ నాన్నకి తిండి పెట్టండిరా మీ మాస్టర్ మేము ఫ్రీగా దొప్పేస్తారా చదువులు చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి నీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన టీచర్స్ ఒక జత పట్ల పెట్టలేవా నువ్వు ఒక యాపిల్ పండి ఇవ్వలేవా నువ్వు అసలు మధ్యలో కలవలేవా అదే గర్ల్ ఫ్రెండ్ పిలిస్తే మాత్రం వెళ్ళిపోతావు షాపింగ్కి తీసుకెళ్లిపోతావు ఆ తీసుకెళ్ళి ఉంటావు ఇదా మరి శని ఊరుకుంటాడా ఇలా మంచి చెప్పేటటువంటి పంతుళ్ళకు ఫోన్లు చేసి రాత్రి టెన్ థర్టీకి తాగుతూ ఆ మా ఫోన్లు చేసి పంతుళ్ళను తిడితే ఈ దోష శని పెరాలసిస్ ఇచ్చేస్తాడు ఒకటికి తో తీసేస్తారు పంతుళ్ళు అంటే ఏదో అనుకుంటున్నారేమో మీరు మొత్తం ఎప్పుడైనా సరే ఫోన్ చేసినా ఎవడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసినా రౌడీలు నేసుకొచ్చేస్తారు ముందు పోలీస్ కేసుల తర్వాత మీకేనా ఫోన్లు చేసి తిట్టేది ట్రేసింగ్ అవుట్ ట్రేస్ చేస్తారు స్టూడెంట్స్ వస్తారు వస్తారు అందరు డౌట్ లేదు తర్వాత లేగల్ కేసెస్ పోలీస్ కేసులు పెడతారు ఏం తమాషాగా ఉందా ఒక్కొక్కడు ఫోన్ చేసి పంతుళ్ళందరినీ తిట్టడాలు మీ మంచికి చేస్తుంది చెప్తుంటే ఇప్పుడు బ్యాన్ చేసేసారు వెళ్ళండి చంఖ నాకండి ఒక్కొక్కడు కర్ణాటకలో మొత్తం పంతుళ్ళంతా కూడా పెళ్లిళ్ళు మేము చెయ్యం డైవర్సన్ తీసుకుంటున్నారు పన్నెండు మంది పది పది మందికి పెళ్లి చేస్తే ఎనిమిది మంది అసలు మేము చేయినే చేయం అసలు పెళ్ళిళ్ళని బ్యాన్ చేస్తారు దెర్ ఇస్ నో ఆల్టర్నేటివ్ ఫర్ యూ ఆల్ సో ఉద్యోగాలు పోతాయంటే పోతాయి అంతే లే ఆఫ్ లేని ఈశ్వరుడు రెసిషన్ ఎస్ ఈశ్వరుడు చేసేస్తాడు అండ్ అబార్షన్ ఎస్ అవుతాయి లివింగ్ ఇన్ రిలేషన్స్ లో లేవా నువ్వు అంత అంత పతివ్రతలుగా పతివ్రత కాపరాలు చేస్తున్నారా మీరు మీ నాన్న మాస్టర్స్ డిగ్రీ చదువుకుంటారా అంటే మీరు వెళ్ళి నేను ఉంచుకుంటే శనీశ్వరుడు ఊరుకుంటాడా కడుపులు చేసిస్తారా ఇస్ దిస్ దే వాట్ మేడ్ యూ టు టాక్ విత్ ద జెంట్స్ మగాళ్ళు ఆడవాళ్ళతో ఆడవాళ్ళు మగాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం ఏంటి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చదువు కోసం పంపించిన వాళ్ళు ఏం చెప్తున్నారు సొల్లు ఏం మాట్లాడుతున్నారు కాబట్టి ఇవన్నీ కూడా శనీశ్వరుడు పరిగణలోకి వస్తాయి నాకు కూడా ఒక మెంటల్ మెంటల్ గా ఫోన్ చేశాడు తోలు తీస్తారా నాకు కొడక ఎక్కడున్నా సరే పిచ్చి పిచ్చి వేషాలు వేసామంటే కదా అని వదిలేసా జాగ్రత్త ఒళ్ళు దగ్గరెట్టుకొని మీరు జాగ్రత్తగా చెప్పింది వింటే విని బాగుపడండి లేదా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే శనీశ్వరుడు ఇదిగో వేసి పడేసాడు ఇదిగో కపాలమాల చూసాడో ఇదిగో కపాలమాల ఓం ఐం హ్రీం హ్రీం శ్రీం క్లీం ఓం క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం దక్షిణే కాలికే క్రీం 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 హుం హుం క్రీం క్రీం ఉప్పట్ స్వాహ పోతావు నాకు కొడకల్లరా కేర్ఫుల్ సివిలైజ్డ్ పర్సన్స్ ని సివిలైజ్డ్ గా ఉండనియండి శనీశ్వరుడు సాత్వికమైన దేవత అలాగే ఉండనియండి ఆయన రెచ్చగొట్టి ఆయన పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే పెరాలసిస్ లో వాడు ఎప్పుడైనా సరే పెరాలసిస్ వచ్చిన చూసుకోండి వాడు ఎప్పుడైనా సరే ఏ రోగం కమాన్ దమ్ముంటే మెడిసిన్ మెడికేషన్ తీసుకోకుండా ఉండు ఒక చిన్న పిప్పని నెప్పొస్తే అదే డాక్టర్ దగ్గరికి వెళ్తావు ఎనభై వేలు వేస్తాడు ఒక్క ఒక్క డాక్టర్ ఫ్రీగా చూడమని చెప్పు మెడిసిన్ రాసిమ్మని పెయిన్ రిలీఫ్ తర్వాత తర్వాత నేను రూట్ కెనాల్ చేసుకుంటాను సో బీ కేర్ఫుల్ విత్ ద ప్లానెట్ అండ్ ఇస్ ద మోస్ట్ పైస్ అండ్ ఆస్పీషియస్ ప్లానెట్ ఓకే ఈ పన్నెండు రాశుల మీద ఎలా జరుగుతాయి ఒక్కొక్క రాశి వారికి అనేది వీడియోలో నేను చెప్తాను వినండి మిథున రాశి ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా కాస్త జాతక బలం అనేటటువంటిది పుంజుకుంటుంది జన్మంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వల్ల తిండి బాగా ఎక్కువగా తినడము ఈ డేటింగ్స్ ఎంతవరకు డైటింగ్స్ డేటింగ్స్ రెండు చేశారు ఇప్పుడు కాస్త ఫుడ్ విషయాల్లో భోజనాలు మానేసి జిమ్లు గిమ్ములకి వెళ్ళి స్లిమ్ గా అవ్వాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేశారు ఇప్పుడు ఆ ప్రయత్నాలకన్నీ స్వస్తి చెప్పి బాగా ఆహారం మీద మీకు మక్కువ అనేటటువంటిది కలుగుతుంది స్వీట్లు ఎక్కువగా తినడం జరుగుతుంది షుగర్ వ్యాధి డయాబెటీస్ వ్యాధి రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి అలాగే ఈ యొక్క ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి ఆల్రెడీ మీకు మిథున రాశి వారికి ఆదాయాలు బాగా పెరిగిపోయినాయి అండ్ కొత్త కొత్త ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నారు అండ్ ట్రాన్స్ఫర్స్ కోసం చూస్తున్నారు మీ మీ యొక్క సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా విదేశాల్లో స్థిరపడ్డము వాళ్ళు దానికి సంబంధించి విదేశాల్లో వాళ్ళు ఎంత సంపాదించుకున్నా కనీసం చెల్లెలు ఉందని ఒక జాకెట్ మొక్క ఒక చీర కూడా పెట్ట పెసనార్ల లాగా తయారవుతారనమాట కాబట్టి ఈ కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ మీకు ప్రాపర్టీస్ విషయాల దగ్గరికి వచ్చేసరికి సోదరులతో అక్కా చెల్లెలతో మీకు కొన్ని ఈ యొక్క మిస్అండర్స్టాండింగ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి అలాగే మీకు మంచి చెప్పే బోధించేటటువంటి గురువులకు దూరంగా ఉంటారు దీని ద్వారా మీకే నష్టం అని ఆలోచించుకోండి అంతేగాని ఒక గురువులకు ఏమేమి ఉండదు అలాగే మీరు చిన్నప్పుడు చదువుకున్నటువంటి స్కూల్ టీచర్లని వీళ్ళు వెళ్ళి మీరు కలిసి వాళ్ళకి బట్టలు దానాలు చేయాల్సిందే మీరు చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు అదే విధంగా ఈ యొక్క కోల్డ్ స్టోరేజ్ బిజినెస్ బట్టల బిజినెస్లు అండ్ హోటల్ బిజినెస్లు ఖర్జూరం డ్రై ఫ్రూట్స్ షాపులు గోల్డ్ షాపులు కూల్ డ్రింక్ షాపులు ఇలాంటి బిజినెస్లు బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తాయి అదే విధంగా ఈ యొక్క కేతువు మీకు ఉచ్ఛస్థితిలో ఉండడం వల్ల నవంబర్ ఇరవై ఐదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది విదేశాలకి మీరు కూడా వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి ట్రిప్స్ కని ఇలా రకరకాలుగా మీరు వెళ్ళడం జరుగుతుంది అండ్ పిల్లల మీద మీరు ఏకాగ్రత పెడతారు ఆ పిల్లలు మిమ్మల్ని నిరాశపరిచి తప్పకుండా వాళ్ళు ప్రేమ వివాహాలు అనేటటువంటిది దుకాణాలు కూడా పెట్టేయడం అనేటటువంటిది జరుగుతుంది ఇక ఇవన్నీ కూడా కామన్ ప్లాట్ఫారం మీద చెప్పబడేటటువంటి జాతకాలు ఇవి అండ్ ఇవన్నీ కూడా మీ వ్యక్తిగత జాతకాలను చూసినప్పుడు మాత్రమే మీకు ఎప్పుడు ఉద్యోగం వస్తుంది ఎప్పుడు పెళ్ళి అవుతుంది ఎప్పుడు డైవర్స్లు అవుతాయి ఇలాంటివన్నీ కూడా ఎప్పుడు పెరాలసిస్లు వస్తాయి ఇలాంటివన్నీ కూడా మనం మనం క్లియర్ కట్ గా మనం తెలుసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి పరిహారాల కొంచెం మీరు వ్యక్తిగతంగా నాన్ ప్రాఫిట్ తో మేము చెప్తాం జాతకాలు అనేటటువంటిది డెఫినెట్ గా మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు అదేవిధంగా పరిహారాల దగ్గరకు వచ్చేసరికి మీరు ఏం చేయాలండి అని అంటే పరిహారాలు మీరు ఈ యొక్క ఆ త్రిపుర భైరవి ఇప్పుడు సమంత గారు ఉన్నారు హీరోయిన్ సమంత త్రిపుర భైరవి చేసింది ఆ సద్గురువు గారు వేరేగా మామూలుగా పేరు పెట్టారు ఏది లింగ అని అసలు యాక్చువల్గా త్రిపుర భైరవి ఆ త్రిపుర భైరవి మంత్రాన్ని జపించాలి మీరు ఆ జపించిన తర్వాత మీరు కనుక చదివినట్లయితే పేదవారికి అనాథలకి సాధువులకి అండ్ వికలాంగులకి మీరు దానాలు చేసుకున్నప్పుడు బ్రహ్మాండంగా మీ యొక్క జాతకం ముందు పరిగెడుతుంది శుభమస్తు